కలకత్తాలో మరి పశ్చిమ బెంగాల్లో కలకత్తా నగరంలో మహిళా వైద్యురాలపైన పాశవికంగా మరి సభ్య సమాజం అంతా సిగ్గుపడే విధంగా లేని వైద్యురాలైనటువంటి మరి వైద్యురాలు సమాజంలో దేవునితో సమానమైనటువంటి వైద్యురాలపైన పాశవికమైనటువంటి హత్యాకాండ జరిగి హత్య చేసి అత్యాచారం చేసి హత్య తిరిగినటువంటి దుండగులను శిక్షించాలని చెప్పి ఇవాళ బహుజన సంఘాలు కుల సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ రాజాపేట మండల కేంద్రంలో వైద్య సంఘాలన్నీ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి పిలుపునందుకుని రాజాపేట మండల కేంద్రంలో ఇవాళ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది సభ్య సమాజం తలదంతున్న విధంగా ఇవాళ భారతదేశంలో డాక్టర్ల పైన మరి మహిళా పైన ఈ విధమైనటువంటి అత్యాచారాలు జరగడం చాలా సిగ్గు విషయం ఇవాళ భారతదేశంలో కొత్తగా జరగడం లేదు ఒకనాడు ఆవేశం మీద జరిగింది ఇదే రకమైనటువంటి అత్యాచారం జరిగింది అత్యాచారం జరిగింది అదేవిధంగా మరి నిర్భయ మీద ఇదే రకంగా జరిగింది అభయ మీద ఇదే రకంగా జరిగింది దిశ అనేటువంటి ఒక అమ్మాయి మీద ఇదే రకంగా వాషవికమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన ఈ రకంగా మహిళలపైన ముఖ్యంగా వైద్యురాలపైన ఈ రకమైనటువంటి అత్యాచారాలకు పాల్పడడం అనేది చాలా సిగ్గు విషయం కాబట్టి ప్రభుత్వాలు స్పందించాలే ఈ పాలకులు స్పందించాలే ఇటువంటి దాడులకు పాల్పడ్డేటువంటి ఇటువంటి అత్యాచారాలకు పాల్పడ్డేటువంటి ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మరి భారత ప్రభుత్వాన్ని పాల ప్రకలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా కఠినమైనటువంటి చట్టాలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా విధంగా రాష్టాల రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేకమైనటువంటి చట్టాలు చేస్తా ఉన్నాయి కానీ ఆ చట్టాలు అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమైతా ఉన్నాయి కాబట్టి కేంద్ర స్థాయిలో ఇటువంటి వైద్యులపైనటువంటి జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి దాడులు ప్రాధం కాకుండా కేసు అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞాతం మరి కలకత్తాలో జరిగినటువంటి వైద్యులపై జరిగినటువంటి దాడులను కస్తాలో వైద్యులపై జరిగినటువంటి అత్యాచారానికి వ్యతిరేకంగా తిరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాజపేట మాదిరి జరుగుతున్న పోరాట సమితి మండల ప్రజెంట్ కొత్తపల్లి నవీన్ కుమార్ నాని మాట్లాడాల్సిందే కోసంపక్క రాష్ట్రంలో ఇడుకో ఇడుకో విద్యార్థిపై సందేశాలంటే తీవ్రమే అందిస్తా ఉన్నాం ఇది ఒక ఏమైన చర్య పైశస్త చర్య అనేది సందర్భంగా నిర్ణయిస్తా మన కేంద్రంలో అఖిలపక్ష విద్యార్థి సంఘాలు ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో సహకారం చేయడం జరిగింది కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అఖిలపక్ష నాయకులకు ముఖ్యంగా మన ఆర్ఐపీ డాక్టర్లందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముద్దతో ఈ సమావేశం